అవతార్ మెహర్ బాబా కీ జై. సృష్టిలో ఆత్మ పయనం రెండు. మానవ ఉపాధిలో పరిణామ చైతన్యం పూర్తి అవడం ఆనందించవలసిన విషయమైనప్పటికీ మనము మన ప్రయాణంలో సగం దూరం మాత్రమే వచ్చాము. పూర్వపు అనుభవాల చేత పోగైన ముద్రల వలన మన చైతన్యం కప్పబడి ఉండడం చేత మానవులకు ఆత్మ ప్రకాశం ఉండదు. పరిణామమునకు కారణమైన చైతన్యం పొందవలననడి ఇచ్ఛ చైతన్యము చైతన్యమును సృష్టించడానికి మాత్రం ఉపయోగపడింది. కానీ పరమాత్మ స్థితిని గురించిన జ్ఞానం ఇంకా సంపాదించలేదు. ఎందుచేతనంటే వ్యక్తిగతమైన ఆత్మ తన చైతన్యము తన నిజమైన పరమాత్మ స్థితిని అనుభవించడానికి బదులుగా పోగు చేసుకున్న ముద్రలను వినియోగించడానికి ప్రోత్సహింపబడుతున్నది. ఈ ముద్రలు లేక సంస్కారములను అనుభవించడం ద్వారా అది తాను ఈ పరిమిత శరీరమును అనే భ్రాంతికి కట్టివేయబడి ఉంటుంది. ఆ భావము వలన ఈ ప్రపంచంలోని వస్తువులతోనూ మనుష్యులతోనూ పొత్తు కుదుర్చుకోవాలని చూస్తుంది. ఆ విధముగా అది ద్వంద్వ లేక మాయా సామ్రాజ్యములోనే కూరుకుని పోయి ఉంటుంది. ఆత్మ గనుక ఈ ప్ర పరమాత్మ స్థితిని ఎరుకతో గ్రహించాలంటే చైతన్యము ఉండగానే మిగతా అన్ని సంస్కారములు తుడిచిపెట్టుకుని పోవాలి. చైతన్యము పరిణితి చెందడానికి అది అవసరమై అయినప్పటికీ అవి ఇప్పుడు పరమాత్మ యొక్క స్థితిని గురించి విజ్ఞాన ప్రకాశమునకు అడ్డుగా నిలుస్తాయి. కనుక ఇప్పటి సమస్య చైతన్యం పరిణితి చెందడం గురించి కాదు, ఈ సంస్కారముల నుండి అది ఏ విధంగా విముక్తి సంపాదించాలనే అనేదే సమస్య. అంటే ఈ పేరాలో ఏం చెప్తున్నారు అంటే మానవ చైతన్యం అంటే మానవ చైతన్యం పరిణామం చెందుతూ అంటే పరిణామ క్రమంలో మానవ చైతన్యాన్ని అంటే సారీ ఆత్మ తన చైతన్యాన్ని అభివృద్ధి చెందడానికి ఈ సంస్కారాలు అనేవి ఉపయోగపడతాయి. కానీ ఈ పరిణామ క్రమం పూర్తయి మానవ రూపం వచ్చిన తర్వాత చైతన్యం చైతన్యం పరిసమాప్తమైనప్పటికీ అంటే పరిపూర్ణమైనప్పటికీ కూడా అది నేను భగవంతుణ్ణి అనే అనుభవాన్ని అనుభవాన్ని పొందడానికి బదులుగా ఆ మానవ దేహంలో ఉన్న ఆత్మ ఈ ప్రపంచం చూస్తూ ఈ ప్రపంచమే నిజమనుకుంటూ తన దేహమే నిజమనుకుంటూ తన దేహం గురించి ఈ స్థూల ప్రపంచం గురించిన జ్ఞానం మాత్రమే సంపాదిస్తుంది. అంటే చైతన్యం పరిణా చైతన్యం పూర్తయిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ ఆత్మకు వచ్చేసింది. అంటే ఆ చైతన్యం ఎలాంటిది అంటే భగవంత్ నేనే భగవంతుడినని తెలుసుకోగలిగినంత పరిణతి చెందినటువంటి చైతన్యం. కానీ సంస్కారాల కారణంగా అంటే మొట్టమొదటి నిన్న అంతా వివరంగా చెప్పుకున్నాము, ఈ రాతి రూపం నుండి పోగు చేసుకున్నటువంటి సంస్కారాలను సంస్కారాల కారణంగా చైతన్యం పరిపూర్ణమైనప్పటికీ నేను భగవంతుడిననే జ్ఞానాన్ని పొందలేకపోతుంది మానవ దేహంలోకి వచ్చినటువంటి ఆత్మ. అందువలన ఈ ద్వంద్వ ప్రపంచమే నిజము అనుకుంటూ అది ఈ స్థూల ప్రపంచాన్ని మాత్రమే అనుభూతి పొందుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దాని సమస్య ఏమిటి అంటే సంస్కారాల నుండి అది ఏ విధంగా విముక్తి సంపాదించాలి. అప్పుడు మాత్రమే, ఎప్పుడైతే ఈ సంస్కారాలు తొలగిపోయాయో అప్పుడే ఆత్మ తన నిజ స్వస్వరూపాన్ని తెలుసుకుంటుంది. అంటే నేనే భగవంతుడిననే జ్ఞానం పొందుతుంది. బాబా ఉపదేశాలలో సంస్కారాల గురించి నాలుగు భాగాలు వ్రాశారు. దానిలోని మొదటి భాగంలో బాబా సంస్కారములు రెండు రకాలు, సహజమైనవి, అసహజమైనవి. జీవ పరిణామ దశలో ఆత్మ పోగు చేసుకునేవి సహజమైనవి. మానవ దశకు పూర్వపు దశలోని జడ జడ పదార్థపు శిల లోహదశ క్రమక్రమంగా ఆత్మ ఒక ఉపాధిని వదిలి వేరొక ఉపాధిని తీసుకుంటూ చైతన్యమును క్రమేపీ వృద్ధి చేసుకుంటూ తుదకు చైతన్యం పూర్తిగా వికసించిన మానవ జన్మ ఎత్తే వరకు ఇవి పోగుపడుతూ ఉంటాయి. బాబా సం ఈ డిస్కోర్సెస్లో సంస్కారాల గురించి నాలుగు చాప్టర్లు చెప్పడం జరిగింది. అందులో సంస్కారాలు రెండు రకాలు అని చెప్పారు, సహజమైనవి, అసహజమైనవి. అంటే న్యాచురల్, నాన్ న్యాచురల్ అని చెప్పారు. ఈ న్యాచురల్ అంటే సహజంగా ఈ పరిణామ క్రమంలో ఆత్మ పోగు చేసుకున్నటువంటి ఈ సంస్కారాలు సహజమైనవి. అంటే దానికి ఇచ్ఛ అంటూ ఏం లేదు. అది మిగిలిన అంటే రాతి రూపం నుండి జంతు రూపం వచ్చే వరకు దానికి అంటే ఒక క్రూరత్వం కానీ అవేమీ డెవలప్ అవ్వవు. కేవలము ఇప్పుడు చేప ఉందనుకోండి, అది నీటిలో ఉండేటటువంటి చిన్న చేపలను తినడమో లేకపోతే వేరే దాని ఆహారం నాచు అలాంటివి తినడమో చేస్తుంది. అదే అదే కనుక జంతు రూపంలో వచ్చినప్పుడు జంతువు ఆకలిని తీర్చుకునేందుకు తనకు అనువైనటువంటి అంటే క్రూర మృగాలు అనుకుందాము, అవి మామూలు జంతువుల్ని చంపడం, వేటాడడం వేటాడడం చంపడము, దాన్ని మాటు వేసి చంపడం కూడా ఉంటుంది. దానికి అది సహజమే. అంటే ఆ క్రూరమైన జంతువుల యొక్క ఆకలి తీర్చుకునేందుకు అది సహజమైన గుణం. అంతేకాని తాను వేటాడే జంతువు మీద కోపం ఉండో లేకపోతే కక్ష ఉండో కాదు, దా తన ఆకలిని తీర్చుకునేందుకు మాత్రమే అవి అలా ప్రవర్తిస్తాయి. అంటే చిన్న జంతువులు పెద్ద జంతువులు చిన్న జంతువుల్ని చం చంపి తినడం. అలాగే ఆవు ఉందనుకుందాం, అది సాధు జంతువు కాబట్టి అది సాధారణమైనటువంటి ఈ గడ్డి మొదలైనవే తింటాయి తింటాయే తప్ప వేటాడి వేరే మృగాలను చంపి తినడం దానికి సహజం కాదు. అలా అంటే ఇప్పుడు మానవ రూపంలోకి వచ్చేటప్పటికి మనలో ఈ కక్ష అంటే కోపము, క్రోధము, లేకపోతే ద్వేషము ఇవన్నీ పెరిగి ఉంటాయి. చిన్నతనం నుండి కూడా మానవుడి రూపంలోకి వచ్చినటువంటి ఆత్మ ప్రతి చిన్న విషయాన్ని నాది, నాకు అనుకుంటూ ఉంటుంది. చూడండి, మూడు సంవత్సరాల పాప దగ్గర నుంచి తనకిచ్చినటువంటి ఒక బొమ్మని నాది అంటూ లాగేసుకుంటూ ఉంటుంది, ఎవరైనా తీసుకుంటారేమని భయంతో. అంటే మానవ రూపంలోకి వచ్చేటప్పటికి విచక్షణ అనేది బాగా పెరిగిపోతుంది. ఎందుకంటే మనసు పరిపూర్ణమైపోయింది, చైతన్యం పరిపూర్ణమైపోయింది. కాబట్టి ఈ విచక్షణ అనేది బాగా ఎక్కువ పరి పరి అంటే పరిణామం చెందడం వలన దానికి అంటే ఆత్మకు ఈ ప్రపంచంలో ఉండేటటువంటి తాను తానే నిజమైనటువంటి అర్హత కలిగినటువంటి వ్యక్తినని, తనకి చెందాలని ఇలాంటి స్వార్థము, ద్వేషము ఇలాంటి గుణాలు పరిపూర్ణంగా అవి కూడా వృద్ధి చెందుతాయి. కాబట్టి ఈ జంతువుల్లో ఉండేటటువంటి జంతువుల వరకు వచ్చినటువంటి సంస్కారాలు సహజ సంస్కారాలు. మానవ దేహం వచ్చిన తర్వాత పోగుపడే సంస్కారాలు అంటే మొదటి మానవ దేహం వచ్చిన తర్వాత అవన్నీ క్రూరమైనటువంటి లేదా జంతు సంబంధమైన సంస్కారాలే ఉంటాయి మొదటి మానవ రూపంలో. అది అవన్నీ తీర్చుకునేందుకు మళ్ళీ జన్మెత్తాలి. ఆ జన్మ ఎత్తేటప్పుడు ఈ మానవ రూపంలో ఉండేటటువంటి ఆత్మ తనకు కావలసింది అనేది ఒకటి ఏర్పడి స్వార్థం వలన అది అలా ప్రవర్తిస్తూ ఉండడంతో మరిన్ని సంస్కారాలు పోగుపడతాయి, దానికి సంబంధించిన సంస్కారాలు పోగుపడతాయి. వాటిని తీర్చుకోవడానికి మళ్ళీ జన్మలెత్తాలి. ఆ జన్మలో కూడా అది తన యొక్క వైఖరిని మార్చుకోకపోతే, అంటే విచక్షణ అనే అంటే మంచి చెడు అనేది తెలిసి ఇది మంచి సుమా, ఇది మనకి తొందరగా భగవంతుని యొక్క దరి చేరుస్తుంది అనేటటువంటి విషయం తెలిస్తే అవి వాళ్ళు సంపాదించుకునే సంస్కారాలు కొంచెం తేలికైపోతూ ఉంటాయి. ఇది మంచి ఇది చెడు అనే జ్ఞానం మనకు ఉంటుంది. కానీ ప్రలోభాలకు గురయ్యి మానవుడు జన్మ జన్మలుగా అనేక సంస్కారాలను కూడబెట్టుకుంటారు. అందుకని బాబా అసహజ సంస్కారాలు, నాన్ న్యాచురల్ సంస్కారాలు అనేటటువంటి విషయాన్ని మనకి తెలియజేశారు. మనకి మిగిలిన గ్రంథాల్లో కానీ ఆధ్యాత్మిక గ్రంథాలు కానీ ఈ విషయాలు మనకి ఎప్పుడూ ఎవరు ఏమీ చెప్పలేదు. ఈ యుగంలో అవతార పురుషుడైన మెహర్ బాబా ఈ సంస్కారాల గురించి, మానవ పరిణామ క్రమం గురించి, అలాగే మానవ దేహం వచ్చిన తర్వాత ఆ ప్రయాణం గురించి చాలా స్పష్టంగా తెలియజేశారు. మరింతగా మనల్ని మరి ముందుకు నడిపించడానికి, అంటే మంచి చెడు ఇలా జరిగితే ఇలా జరుగుతుంది, ఇన్ని సంస్కారాలు పోగవుతాయి, వీటిని తీర్చుకునేందుకు మరిన్ని జన్మలు ఎత్తవలసి ఉంటుంది, ఇలాంటి విషయాలు చాలా స్పష్టంగా తెలియజేయడంతో మనకి ఒక రకమైన అవగాహన ఏర్పడింది. అందువలన మనకి మంచి చెడు మీద మరింత అవగాహన కలిగి ఇది ఇలా ఉంటే బాబాను సంతోషపెట్టగలుగుతాము, నిజాయితీగా మన పని మనం చేసుకుంటే భగవంతుని కొరకు భగవంతుణ్ణి ప్రేమించడంలోనూ, ఇతరులను ఇతరుల్లో ఉండేటటువంటి భగవంతుణ్ణి ప్రేమించడంలోనూ మనం కృతకృత్యులమై బాబాను సంతోషపరుస్తూ మనం ముందుకు త్వరగా ప్రయాణం ముగించగలము అనేటటువంటి అవగాహన బాబా ప్రేమికులకు ఉన్నట్లుగా వేరే వాళ్లకు ఉండదు. కాబట్టి ఇక్కడ బాబా ఏం చెప్తున్నారు అంటే, మానవ దశకు పూర్వజన్మల్లో సంపాదించుకున్నటువంటివి సహజ సంస్కారాలని, మానవ రూపం వచ్చిన తర్వాత మరిన్ని జన్మలలో పోగు చేసుకునే సంస్కారాలు అసహజ సంస్కారాలని చెప్పడం జరిగింది. అలా చైతన్యమును వృద్ధి చేసుకుంటూ తుదకు చైతన్యం పూర్తిగా వికసించిన మానవ జన్మ ఎత్తే వరకు ఈ సహజ సంస్కారాలు పోగుపడుతూ ఉంటాయి. మానవ జన్మకు పూర్వపు దశల్లో పోగు చేసుకున్నటువంటి ఈ సంస్కారాలు గురించినటువంటి విషయాలు అనేకము బాబా పుస్తకాలలో తెలియజేయడం జరిగింది. ఈ సహజ సంస్కారాలకు మానవ జన్మ ఎత్తిన తర్వాత ఆత్మకు సంక్రమించే సంస్కారాలు మధ్య భేదం జాగ్రత్తగా పరిశీలించవలసి ఉంటుంది. అంటే సహజ సంస్కారాలు అంటే ఏమిటో మనం తెలుసుకున్నాము, అసహజ సంస్కారాలు అనేవి కూడా తెలుసుకున్నాము. వీటి మధ్య తేడాని మనం జాగ్రత్తగా పరిశీలించాలి. కాబట్టి ఈ అసహజ సంస్కారాలు ధర్మాధర్మములను, మంచి చెడులను స్వేచ్ఛగా నిర్ణయించుకోగలిగిన నైతిక చైతన్యం వలన కలుగుతోంది. మానవ జన్మ ఎత్తిన తర్వాత ఏది మంచి ఏది చెడు అంటే జంతువుల్లో లేనటువంటి మనసు అభివృద్ధి చెందడం వలన మనకి విచక్షణ అనేది ఏర్పడింది. కాబట్టి ఈ సంస్కారాలను పోగు చేసుకుంటున్నాం కదా, వాటిని ఎలా వదిలించుకోవాలి అనేది మనకే స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ఆ విధంగా ఆ విధంగా మనము ప్రయాణం సాగిస్తాం. కాబట్టి బాబా ఏం చెప్తున్నారు అంటే, ఈ అవి అసహజ సహజ సంస్కారాలపై ఆధారపడినప్పటికీ అది పూర్తిగా వేరైన జీవితం యొక్క విధానాల వలన కలుగుచున్నది. వాటి పుట్టుకలో అవి సహజ సంస్కారముల కంటే ఇటీవల కాలమునకు చెందినవి. ఈ కాల పరిణామం భేదముల చేతను, సంస్కారములు రూపొందిన పరిస్థితుల్లోని భేదముల వలనను ఆత్మకు అంటిపెట్టుకుని ఉండే దృఢత్వములోని తారతమ్యములు కాననగును. సహజ సంస్కారములు బహుపురాతనమైన వగుట చేత చాలా దృఢముగా పాతుకుని పోయి ఉంటాయి. అందువలన వీటికన్నా ఈ అసహజ సంస్కారములను సులువుగా నిర్మూలింపవచ్చు. అంతేకాదు, సద్గురు కటాక్షము లేనిదే సహజ సంస్కారములను నిర్మూలించడం అసాధ్యం. దీనివలన అవి ఎంత గట్టిగా పట్టుకుని ఉంటాయో మనం ఊహించగలము. అంటే ఈ రెండు సంస్కారాలు, సహజ అసహజ, ఈ రెండు సంస్కారాలను మనం పోగు చేసుకుంటూ ముందుకు నడిపి నడుస్తూ ఉన్నప్పుడు మనకు భగవంతుని కృపా కటాక్షంతో సద్గురువు యొక్క లేదా అవతార పురుషుని యొక్క సాన్నిధ్యం లభించినప్పుడు అతి సులువుగా మన సంస్కారాలు ఖర్చు అవుతాయి. అందుకనే బాబా తన దర్శనానికి వచ్చిన వాళ్ళు వాళ్ళకి, అలాగే తన సహవాస్కి వచ్చినటువంటి ప్రేమికులకు బాబా చెప్పేవారు, ఈ రోజు నుండి మీకు మీకు సంక్రమించిన, అంతకు ముందు సంక్రమించిన సంస్కారాలన్నీ ఈ రోజుతో తుడిచిపెట్టబడ్డాయి, ఇక ముందు నుండి మీదే బాధ్యత అని చెప్పేవారు. కాబట్టి అంటే ఒక అవతార పురుషుని యొక్క సన్నిధిలో ఎలాగా అంటే సంస్క మానవుని యొక్క సంస్కారాలు ఎలా ఖర్చవుతాయో మనకు అర్థమవుతోంది. మానవ ఈ సంస్కారముల సంపాదన గురించి బాబా ఈ విధంగా వివరించారు. ఒక కర్ర చుట్టూ ఒక దారమును చుట్టడం లాంటిది ఇది. దారం సంస్కారాలను సూచిస్తే కర్ర ఆ ప్రత్యేకమైన ఆత్మ యొక్క మనస్సును సూచిస్తుంది. సృష్టి ప్రారంభం నుండి ఈ చుట్టుకోవడం మొదలవుతుంది. అన్ని పరిణామ దశల్లోనూ మానవ ఉపాధిలో కూడా ఉంటూ ఉంటుంది. ఈ చుట్టిన దారం సహజ విలక్షణ సంస్కారములను సూచిస్తుంది. అంటే ఇక్కడ బాబా ఏం చెప్తున్నారు అంటే, అంటే తన డిస్కోర్సెస్లో ఈ సంస్కారాలు అనే చాప్టర్లో చెప్పడం జరిగింది. ఒక కర్ర చుట్టూ దారాన్ని చుట్టుకుంటూ పోయాము అనుకుందాం. అలాగా మనకి తొలినాటి నుండి అంటే రాతి రూపం నుండి మనకి వచ్చినటువంటి, అంటే సహజంగా వచ్చినటువంటి అబ్బినటువంటి ఈ సంస్కారాలన్నీ కూడా కర్రకు చుట్టుకుంటూ చుట్టుకుంటూ మానవ రూపం వచ్చిన తర్వాత అక్కడ నుండి అసహజ సంస్కారాలు చుట్టుకుంటూ ఆ చుట్ట మరింత పెరుగుతూ ఉంటుందన్నమాట.
మానవ జీవితంలో అనునిత్యము సృష్టింపబడుతున్న సంస్కారములు చైతన్యము ఎదుర్కొంటున్న నానాభావ వస్తు సముదాయ ఫలితమే. మానవ జీవితంలో ప్రతినిత్యము మనము మనము చేసుకునేటటువంటి కర్మలే ఈ సంస్కారాలను సృష్టిస్తాయి. అందువలన మనము మాట్లాడినా, మా చేతలతో ఏ పని చేసినా, అలాగే మన మనసులో ఏ తలపులు ఆలోచనలు వచ్చినా అవన్నీ సంస్కారాలు సృష్టిస్తాయి. అందుకనే బాబా ఏం చెప్పారు అంటే, మనసు పనిచేస్తున్నంతసేపు ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వాటిని అలా వదిలిపెట్టేయండి. అంతేకాని మరింతగా ఆలోచించి ఆలోచనలను కార్యరూపం ధరించినట్లయితే, అంటే ఒక వ్యక్తి మీద మనకి కోపం ఉంది, మనసులో ఆ కోపం తాలూకు ఆలోచనలు వచ్చాయి, అతని మీద కక్ష తీర్చుకోవాలనే ఆలోచన కూడా వచ్చింది అనుకుందాం. అప్పుడు మనం ఏమని వెంటనే రియాక్ట్ అయ్యి వెంటనే అతని అతని మీద దాడి చేయడం జరుగుతూ ఉంటుంది. ఇలా దాడి చేయడం ఎందుకు జరుగుతోంది? అంతకుముందు ఆలోచన వచ్చింది, ఆలోచన కార్యరూపం దాల్చా కార్యరూపంలోకి పెట్టబడినప్పుడు మనం ఆ రియాక్షన్ అనేది జరుగుతుంది. అలాంటి పని చెయ్యవద్దు. ఆలోచనలు రాని పోని, కానీ వాటిని కార్యరూపంలో పెడితే మాత్రం ఆ సంస్కారాలు మరిన్ని నీకు చేరతాయి అని బాబా చెప్పారు. అందువలన ఆలోచనలు వచ్చినా, అంటే మంచి చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి, వాటిని కార్యరూపం దాల్చనివ్వద్దు అని బాబా చాలాసార్లు చెప్పడం జరిగింది. అది ఏ చైతన్యములో ముఖ్యమైన మార్పులను కలగజేయును. కొన్ని లాభదాయకమైన సంస్కారాలు ఉన్నవి. అవి మధురగానం ఆలకి ఆలపి ఆలకించినప్పుడు, మంచి పద్య కవిత్వం విన్నప్పుడు, మంచి మంచి వాద్యము మూలంగా, అలాగే మంచి దృశ్యాలు కళ్ళు చూడడం కళ్ళతో చూడడం వలన కలిగేటటువంటి సంస్కారాలు మంచివే. అంటే ఇప్పుడు చూడండి, మనకి ఏదైనా ఒక దృశ్యం చూస్తూ ఉంటాం, చాలా కాశ్మీర్ వెళ్తాం, అక్కడ మంచి సుందర దృశ్యాలన్నీ చూస్తే మనం మైమరిచిపోతాం. అలాగే ఒక మంచి సంగీతం వింటాం, ఆ సంగీతంలో మనం పారవస్యం చెందుతాం, అంటే దాంట్లో నిమగ్నం అయిపోతాం. కాబట్టి అప్పుడు చేరే సంస్కారాలు అంత పటిష్టంగా ఉండవు, అవి తేలికమైనటువంటి సంస్కారాలే అవుతాయి. ఇది చదువుతుంటే జర్మను దేశపు వేదాంతి గోలే అన్న మాటలు గుర్తుకు వస్తాయి. చక్కని దృశ్యం చూడకుండా కానీ, మధురమైన గానం వినకుండా కానీ, మంచి కవిత్వం చదవకుండా కానీ ఒక్కరైజే ఒక్కరోజైనా గడపవద్దు అంటాడు ఆయన. అంటే ఒక జర్మన్ దేశపు తత్వవేత్త ఏమని చెప్పాడు అంటే, చక్కని దృశ్యం చూడకుండా, మంచి సంగీతం వినకుండా, లేదా ఒక మంచి కవిత్వం చదవకుండా ఏ రోజు గడపద్దు. అంటే దాంట్లో ఈ సంస్ అంటే అందుకనే ఇప్పుడు ఒక మంచి సత్సాంగత్యంలో ఉన్నాము, లేదా ఇప్పుడు మనం ఇలాగ టీమ్స్లో మనం మీట్ అవుతున్నాం. ఆ మాట బా అంటే భగవంతుని యొక్క మాటలు వినడము, మా కీర్తనలు పాడడము జరుగుతూ ఉంటుంది. ఒకళ్ళు పాడుతూ ఉంటే అందరము వింటూ ఉంటాము. అందులో సాహిత్యము మనల్ని ఆకట్టుకుంటుంది, సంగీతం ఆకట్టుకుంటుంది. అలా మనల్ని మనం మైమరిచిపోయేటటువంటి ఆ క్షణాలు ఉంటాయి. అప్పుడు సంస్కారాలు సాధారణంగా ఏ ఏర్పడవు అని కూడా బాబా చెప్పడం జరిగింది. అదే విధముగా బాబా ఏమంటారు అంటే, ఒక గొప్ప వ్యక్తి సాన్నిధ్యంలో గడపడం వలన మీలో మీరు ఇంతకు ముందెన్నడూ ఎరగనటువంటి ఆలోచన స్రవంతి మేల్కొని మీలో నూతనోత్సాహం కలగజేస్తుంది. మనుషులు వస్తువులను గురించిన సంస్కారములేగాక ఒక ఆశయం వలన, ఒక మూఢనమ్మకం వలన కలిగిన సంస్కారాలు కూడా చైతన్యంపై పనిచేస్తాయి. మూఢనమ్మకాల ప్రభావం ఎంత బలంగా ఉంటుందో ఈ కింది కథ తెలుపుతుంది. అంటే బాబా ఈ విషయంపై ఏమన్నారు అంటే, అందుకనే ఒక సత్సాంగత్యము అంటారు బాబా. ఒక గొప్ప వ్యక్తి, ఒక మహానుభావుని యొక్క సాన్నిధ్యంలో గడపడం కూడా మంచి సంస్కారాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అందువలన నూతనోత్సాహం కలుగుతుంది. మనుషులు, వస్తువులు, ఈ ప్రపంచం విషయాలన్నీ కూడా కాసేపు మరిచిపోతాం. అలాగే ఒక ఆశయం ఉంటుంది, ఒక దీక్ష పడతాడు, ఏదో ఒక సాధించాలని కంకణం కట్టుకుని మనిషి దా ఆ ప్రయత్నంలో ఉంటాడు. అలాంటప్పుడు కూడా మనకి మంచి సంస్కారాలు ఏర్పడడం జరుగుతుంది. అలాగే ఒక మూఢనమ్మకం వలన కూడా సంస్కారాలు ఏర్పడతాయి. అలాంటి సంస్కారాల గురించి ఈ కథ ఇక్కడ చెప్తున్నారు. మొఘలు పాదుషాలు హిందూ దేశాన్ని ఏలే రోజుల్లో ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి దెయ్యాలంటే నమ్మకం లేక స్వయంగా తానే దెయ్యాలు అసలు ఉన్నవో లేవో రుజువు చేసుకోవాలని అనుకుంటాడు. వారు వాళ్ళ ఊరిలో ఉండే శ్మశానంలో దెయ్యాలున్నాయని, అర్ధ అర్ధరాత్రి పూట అవి భయంకరంగా తిరుగుతూ ఉంటాయని, శ్మశానం దగ్గర ఎవరైనా నేలలో మేకు కొడితే అవి వస్తాయని, అక్కడికి వెళ్ళవద్దని అతన్ని కొంతమంది వారిస్తారు. అదేదో తేల్చుకుంటానని అతడు చేతిలో సుత్తి మేకు పట్టుకుని అమావాస్య అర్ధరాత్రి పూట శ్మశానానికి వెళ్ళి ఒక చోట ఎన్నుకుని అన్ అక్కడ మేకు కొట్టాలనుకుంటాడు. అంతా చిమ్మ చీకటి. అతడు నేను అతడు వేసుకున్నటువంటి పొడవాటి అంగి వదులుగా ఉంటుంది. అతడు ఆ మేకును నేల మీద దించుతూ అంటే కొడుతూ ఉండగా అతని చొక్కా అంటే అతను వేసుకున్నటువంటి వస్త్రం యొక్క చివర ఆ మేకుకు, అంటే ఆ మేకును నేల మీద కొట్టేటప్పుడు ఆ వేసుకున్న వస్త్రం చివర అందులో ఇరుక్కుంటుంది. అమ్మయ్య, నా పని అయిపోయింది, నేనే నగ్గాను, ఇక్కడ దెయ్యాలేమీ లేవు అని అనుకుంటూ అతడు లేవబోయాడు. అతని వస్త్రం చివర ఆ మేకులో చిక్కుకున్న చిక్కుకుని పోవడంతో అది అతనిని వెనక్కి లాగుతుంది. ఇదివరకు విన్నటువంటి కథల ప్రభావం అతని మనసు మీద ఉండడంతో అది లాగింది ఎవరో కాదు దెయ్యమే అని భయపడతాడు. ఇలాంటి అనేక కథలు విని ఉన్నాడు. ఆ ముద్రలు అతనిలో భయాందోళనలు కలు కలగజేస్తాయి. అది తప్పక దెయ్యం పనే అయి ఉంటుంది అని, ఆఖరికి అది తనను కూడా వదిలిపెట్టలేదు, పట్టేసింది అని తలపోస్తాడు. ఆ భయానికి తట్టుకోలేక అతడు గుండె పగిలి అక్కడే చనిపోతాడు అంటూ బాబా ఇలా ఇంకా చెప్పారు. ఈ ముద్రల శక్తి ప్రభావం తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు. ఒక ముద్ర అనగా ఒక ఘనీభవించిన శక్తి. దాని జడత్వము దాన్ని చలనము లేని దానిగాను బహుకాలం ఉండిపోయేలాగున చేస్తుంది. మానవుని మనసుపై అది ఎంత గాఢంగా హత్తుకుని పోయి ఉంటుందంటే దానిని తుడిచిపెట్టాలని అతడెంత నిజాయితీగా ప్రయత్నించినప్పటికీ అది ప్రత్యక్షంగానూ పరోక్షంగానే పనిచేస్తూ దాని కాలం అది తీసుకుంటుంది. మానవుని మనసులో వివిధములైన పరస్పర విరుద్ధములైన సంస్కారాలు ముద్రింపబడి ఉంటాయి అంటున్నారు బాబా. ఈ కథ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఈ ఒక వ్యక్తి దెయ్యాలు లేవు అని నమ్మ నమ్మకం లేక నెయ్య దెయ్యాలు లేవు అని నిరూపించడానికి తనను తాను బలిచ్చుకుంటాడు. ఎందుకు? ఇది కూడా సంస్కారాల ఫలితమే. అంతకుముందు ఎన్నో కథలు విన్నాడు, దెయ్యాలు తిరుగుతాయని, లేకపోతే దెయ్యాలు ఎవరినో భయపెట్టాయని, లేదా దెయ్యాలు ఎవరినో చంపేశాయని, లేకపోతే ఎవరినైనా ఆక్రమించాయని, ఇలాంటి కథలు ఎన్నో విని ఉన్నాడు. కాబట్టి అతనిలో ఆ సంస్కారాలు పనిచేయడంతో అతడు అంటే తాను కొట్టినటువంటి ఆ మేకు మేకులో తన వస్త్రం చిక్కుకుపోయి అది కూడా మేకులో మేకుతో పాటు నేలలోకి దిగిపోయి ఉంది. అది వెనక్కి లాగినప్పుడు మరి అంత చిమ్మ చీకట్లోనూ ఎవరికైనా భయం కలగడం సహజం. కాబట్టి ఇతడు అంతకుముందే ఈ కథలన్నీ విని ఉన్నాడు కాబట్టి ఓ ఇంకేముంది, నన్ను కూడా దెయ్యం పట్టేసింది అని భయపడిపోయి ఆ దెయ్యం వలన కలిగిన ఆ భయంతో గుండె పగిలి చనిపోతాడు.
ఇక్కడ బాబా ఏం చెప్తున్నారు అంటే, ఈ భయానికి తట్టుకోలేక గుండె పగిలి చచ్చిపోతాడు తప్ప అతనికి నిజంగా నమ్మకం ఉండి ఉంటే, నిజంగా అతడు దెయ్యాలు లేవు అని నమ్మకం ఉండి ఉంటే అతడు బయటపడేవాడే. నిజంగా తెలుసుకుని ఉంటాడు, తన తాను కొట్టినటువంటి మేకుకి తగిలుకున్నటువంటి తన వస్త్రమే దాన్ని అడ్డుకు తనని అడ్డుకుంటోందని. ఆ భయ అందువలన బాబా ఏమంటున్నారు అంటే, ఈ ముద్రల యొక్క అంటే ఈ సంస్కారాల యొక్క శక్తి ప్రభావాన్ని తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు. ఒక ఒక సంస్కారం ఏర్పడింది అంటే అది గట్టిగా ఏర్పడి అది చలనం లేకుండా చాలా కాలం మనసులో ఉండిపోతుంది. మానవుని మనసుపై అది ఎంత గాఢంగా హత్తుకుని ఉంటుంది అంటే అది ఏమాత్రము ఎంత తుడిచిపెడదామని ప్రయత్నించినా అది పోదు అంటున్నారు. అలా మానవుని మనసులో వివిధములైన పరస్పర విరుద్ధమైన సంస్కారాలు ముద్రింపబడి ఉంటాయి. చైతన్యంలో రూపు రూపుదిద్దుకునేటప్పుడు ఈ సంస్కారము సంస్కారములలో సంఘర్షణ బయలుదేరి మానవుని మనసులో అలజడి కలుగుతుంది. అనుభవము ఎప్పుడు కలిగి గజిబిజిగాను సంశయాత్మకంగాను తత్తరపాటుతోనూ విడదీయరాని చిక్కులో ఉండి ఊగిసలాడుతూ ఉంటుంది. చెడు గాని మంచి గాని అన్ని విధములైన సంస్కారముల ముద్ర నుండి చైతన్యం విముక్తి పొందే వరకు అలాగే ఉంటుంది. సంస్కారాల ముద్రలన్నీ పూర్తిగా చైతన్యము నుండి తుడిచిపెట్టుకుపోయినప్పుడే అనుభవమునకు నిజమైన ఏకీకృత లభిస్తుంది. దీనినే ఇంకో విధంగా చెప్పాలి అంటే మానవులు అన్ని బాధల నుండి విముక్తి పొందడము అని ఇక్కడ చెప్తున్నారు. అంటే మానవుడి యొక్క మనసుకి రెండు సహ సంస్కారాలు, రెండు రకాల సంస్కారాలు ఏర్పడతాయి అని మనం తెలుసుకున్నాం. సహజ సంస్కారములు, అసహజ సంస్కారములు. సహజ సంస్కారములు అవి ఎప్పటి నుండో మనకి తెలియకుండా సంక్రమించినవి. కానీ ఇప్పుడు మానవ జన్మ ఎత్తిన తర్వాత ఏర్పడినటువంటి సంస్కారాలన్నీ కూడా అసహజమైనటువంటివి. ఎందుకు అంటే మనకి తెలిసి తప్పులు చేయడము, తెలిసి గోతులో దిగడం లాంటిది. అలాగా మనం కావాలని అంటే మనకు విచక్షణ ఉండి మంచి చెడు ఆలోచన ఉన్నప్పటికీ కూడా మనసు యొక్క ప్రలోభానికి లొంగి ఈ ప్రపంచ విషయాల పట్ల ఆసక్తి కలిగి ఈ ప్రపంచ విషయాలనే నిజమనుకుని నమ్మి ఇవి కావాలి అవి కావాలి అనుకోవడము, అలాగే కష్టాలు నష్టాలు ఇవన్నీ భరిస్తూ మరింతగా వాటిలో కూరుకుపోవడము. అంటే ఒక చూ చూడండి, ఒక ఎవరో ఎవరో ఒక ఒక వ్యక్తి పేకాట మీద శ్రద్ధతోటి దాని దాంట్లో నిమగ్నం అయిపోతాడు. అంటే దాని నుండి బయటపడలేడు. నిజమే, పోతూ ఉంటాయి, డబ్బులు పోతూ ఉంటాయి. కానీ ఎప్పుడైనా వచ్చినప్పుడు మరింత సంపాదించాలనే ఆశ ఉంటుంది. పోయినప్పుడు ఇంకా పట్టుదల పెరిగి ఎలాగైనా దాన్ని తిరిగి సంపాదించాలనే ఆసక్తితోటి మరింతగా అతడు అందులో నిమగ్నమైపోతాడు. ఏ బలహీనత అయినా అంతే. మన బాబా అంతవరకు వెళ్ళక్కర్లేదు, బాబా చిన్న ఎగ్జాంపుల్ చెప్పారు. ఏమిటి? పరోక్ష నింద చేయకూడదని. మనం ఎంతవరకు కృతకృత్యులం కాగలము? పరోక్ష నింద చేయకుండా ఎంత మాత్రం ఎంత కంట్రోల్ చేసుకున్నా అది తప్పు అని మనకు తెలుసు. అయినా కూడా ఆ ప్రలోభం అంటే బలహీనత, దానికి లొంగి ఏదో ఒక రకంగా ఏదో ఒక మాట అనుకోకుండా అనకుండా ఉండలేం. అలాగా మనకు తెలిసి ఇన్ని ఎన్నో సంస్కారాలు మానవునిగా మానవుని రూపంలో ఉండే ఆత్మ పోగు చేసుకుంటూ ఉంటుంది అని బాబా చెప్తున్నారు. ఇక్కడ ఇంకా ఇక్కడికి ఈరోజు ముగిద్దామండి. అవతార్ మెహర్ బాబాకి.